ఓకే, నేను నిన్న చెప్పిండేది ఎవిడెన్స్తో సహా చూపించిన ఇన్ఫర్మేషన్. మీరు ఊరికే కబుర్లు చెప్పుకుంటూ పోతున్నారు, కాకమ్మ కబుర్లని చెప్తున్నారు. ఎవిడెన్స్ లేకుండా ఊరికే కబుర్లు చెప్తే ఏమీ, దస్ నో పాయింట్. ఇంకా అంటున్నా, I was very very disturbed, చాలా బాధేసింది. వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి ఆశీస్సులతో ఈసారి ఎంపీ ఎంపీ టికెట్ కోసము అందరూ ప్రజలు నాకు ఓటేస్తారు అంటున్నారు. ఏమనాలా దీని గురించి? మీరు చెప్పింది కరెక్టే. వివేకానంద రెడ్డి గారు మీకోసం చాలా చాలా కష్టపడ్డారు. ఆ ముందు రోజు రాత్రి కూడా మీకోసం క్యాంపెయిన్ చేశారు, అంతకుముందు వేం వేంపల్లెలో క్యాంపెయిన్ చేశారు, కరెక్టే చెప్పారు. ఎందుకు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి డిసైడ్ చేసింది కాదనలేక దాని పార్టీ పరంగా whatever has to be done, party గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గెలవాలి అన్న ఉద్దేశంతో చేశాడు, కరెక్ట్. అంతగా కష్టపడిన మనిషి, నీకోసం అంతగా కష్టపడిన మనిషి, మీరే ఒప్పుకుంటున్నారు వివేకానంద రెడ్డి గారు మీకోసం అంతగా కష్టపడ్డారని. మరి మీరు వివేకానంద రెడ్డి గారి కోసం ఏం చేశారు నేను అడుగుతున్నాను. మీరు ఎంపీగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నారు, మరి హంతకులను పట్టుకున్నారా? మీకోసం అంతగా కష్టపడ్డారు, అంతా ఇంత కాదు, చాలానే కష్టపడ్డారు. ఇష్టం లేకున్నా కానీ కష్టపడ్డారు, మనసు కష్టపెట్టుకున్నా కానీ కష్టపడ్డారు, ఎవరికి చెప్పుకోకుండా బాధను దిగమించుకొని కష్టపడ్డారు. మరి ఆయన చనిపోతే ఆయన చంపిన వాళ్ళ గురించి కనుక్కోలేదు ఎందుకు? మీరు ఎంపీ, మీరు పోలీస్ దగ్గరికి వెళ్ళి అడిగారా ఏమవుతుంది, ఎందుకు ఇన్వెస్టిగేషన్ ముందుకు జరగట్లేదు, ఎందుకు అడగలేదు? సరే, సిబిఐ ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళారు? ఒకసారా రెండుసార్లా? రెగ్యులర్గా వెళ్తూనే ఉంటారు కదా. మరి సిబిఐ దగ్గరికి వెళ్ళి అడిగారా ఎందుకు ఇన్వెస్టిగేషన్ ముందుకు జరగట్లేదు, త్వరగా చెయ్యాలి అని? ఇది మీ బాధ్యత కాదా? మీకు సహాయం చేసిన మనిషిగా మీకు బాధ్యత లేదా? లేక మీ మీకోసం కష్టపడ్డ మనిషి కాబట్టి మీకు బాధ్యత లేదా? మీరు ఎందుకు చేయలేదు? ఈ ఐదు సంవత్సరాలు ఏ ఒక్కసారైనా మీరు వివేకానంద రెడ్డి చేసిన మంచి గురించి ఒక్కసారైనా మాట్లాడారా?
సాక్షి పేపర్లో మాత్రం ఆయన గురించి ఎంత నీచంగా కావాలంటే అంత రాస్తారు. మీదే కదా సాక్షి పేపర్, మీకోసమే కదా కష్టపడ్డాడు వివేకానంద రెడ్డి. మరి అట్లా ఎట్లా చేయక చేయాలనిపిస్తుందండి మీకు? మీకోసం కష్టపడ్డ మనిషి ఒక్కసారన్నా మంచి రా రాసారా? ఎలక్షన్లు అయిపోయినాక, ఎలక్షన్ల ముందు మీకోసం వా మీ వాడుకునే దానికి ఎస్ రాస్తారు, ఆ తర్వాత ఒక్కసారైనా ఆయన మంచి గురించి ఒక్కసారైనా రాసారా? ఆయనని తలుచుకుంటూ మంచి ఎప్పుడైనా మాట్లాడారా? రామలక్ష్మణులుగా లక్ష్మణులుగా మీరిద్దరూ ఉంటున్నారు అంటున్నారు. మరి మీరిద్దరు కలిసి ఏం చేశారు? మీరు ఆయన గురించి అంత నీచంగా రాస్తే ఆయన ఆత్మ క్షోభించదా? ఆయన గురించి ఆయన జస్టిఫై చేసుకోగలుగుతాడా? చనిపోయిన వాళ్ళ గురించి ఎప్పుడైనా ఎవరైనా చెడుగా మాట్లాడతారా? వివేకానంద రెడ్డి గారికి ఆఖరి కోరిక, జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ కావాలనుకున్నాడు, షర్మిల ఎంపీగా కావాలనుకున్నాడు. ఆ రెండింటి కోసం చాలా కష్టపడ్డాడు. కానీ ఆయనకు తెలియదు మీ రాజకీయాల గురించి. ఇప్పుడు అంతగా మీకోసం పోరాడిన మనిషి, మీకు అంతగా ప్రేమ ఉన్న మనిషి, ఆయన ఆఖరి కోరిక తీర్చే బాధ్యత మీది కాదా? షర్మిల గారు ఈ పార్టీ కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఎంత త్యాగం చేశారు. నెలల తరబడి దాదాపు సంవత్సరం రోజులు ఇంటి రోడ్ల మీద ఉండి ఇంటిని వదిలేసి, పిల్లల్ని వదిలేసి పాదయాత్ర చేశారు. మరో ప్రజాప్రస్థానం ఎలక్షన్ల క్యాంపెయిన్ చేశారు. రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో మీరు ఎంపీగా కంటెస్ట్ చేసినప్పుడు మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏమి చేసి ఆ సీటు సంపాదించుకున్నారు? షర్మిల గారు అంత కష్టపడ్డారు, కానీ ఆమెకి ఇవ్వలేదు సీటు, మీకు ఇచ్చారు. ఎందుకు? మీరు భారతీకి బంధువులనా? ఆమె కష్టం మీకు గుర్తు రాలేదా? ఎందుకు ఆమెకు సీటు ఇవ్వలేదు అప్పుడు? ఆమె she's literally sacrificed her life. ఆమె గురించి మాట్లాడే అర్హత మీకుందా? ఆమె వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంత చేశారు, అసలు ఆమె గురించి మాట్లాడే అర్హత ఉందా మీకు? చేసినంతసేపు చేపించుకున్నారు, అప్పుడు చేపించుకొని ఇప్పుడు ఇంతగా ఇంత నీచంగా రాస్తారు.
మీరు మనుషులేనా? మీకు ఎంపీగా ఎందుకు సీట్ ఇచ్చారు ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం చేశారని, మీ ప్రజలకు ఏం చేశారని అప్పుడు ఇచ్చారు. ఇప్పుడు నేను చెప్తున్నాను, వైఎస్ వివేకానంద రెడ్డి కూతురుగా ఆయన ఆఖరి కోరిక తీర్చే అవకాశం మీకుంది. Skip this election, withdraw your nomination. Y S షర్మిలకు support చేయండి. చేయగలుగుతారా? ఎప్పుడైనా ఎవరి గురించి అయినా చెడుగా మాట్లాడేటప్పుడు ఆలోచించాలి. ఏదైనా తప్పు పని చేసేటప్పుడు ఆలోచించాలి. తప్పు చేయాలంటే పదికి వంద సార్లు ఆలోచించాలి. నేను అడిగేది ఒక మంచి పని చేయమని చెప్పి, ప్రజలను కోరేది ఒక మంచి పని చేయమని చెప్పి. మంచి పని చేయడానికి అంతగా ఆలోచించాల్సిన పని లేదు. ఈరోజు హంతకులకు ఓటేయద్దండి, మీకోసం పోరాడే వాళ్ళ కోసం ఓటేయండి అని అడుగుతున్నాను, అంతే. Thank you.
చిన్న విషయం, ఆ రోజు ఆ, లోపలికి ప్రవేశించేటప్పుడు డోరు లోపలికి గట్టిగా ప్రెస్ చేసి బద్దలు కొట్టుకొని లోపలికి ప్రవేశించారని.
తప్పండి, లో తలుపులు బద్దలు కొట్టుకోలేదు. మీరు ఎప్పుడు ఇంటికి వస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డోర్ చూపించి యాక్చువల్గా ఏంటి ప్రాసెస్ అక్కడ అని చెప్పేసి. బద్దలు కొట్టుకోలేదు. గంగిరెడ్డి లోపలికి పిలుచుకొని వస్తే లోపలికి తెరిచే ఉండింది, లోపలికి మామూలుగానే వచ్చారు, బద్దలు కొట్టుకోలేదు. అది వీళ్ళు ఆ ఈ ఇంకో కాకమ్మ కబురు అనుకోండి. అది
అంటే క్లూస్ టీమ్ కావచ్చు, ఆ ఫోరెన్సిక్స్ తీసినటువంటి రిపోర్ట్ కూడా సరిగా తీసుకోలేదు. అవి తీసుకుంటే ఖచ్చితంగా లోపాలు బయటపడతాయి, వాటికి వీటికి పొంతన లేదన్నటువంటి వాదన నిన్న ఆ, దేవిరెడ్డి శంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి చెప్పడం జరిగింది.
ఏం క్లూస్ టీము ఈ అదే కొంచెం క్లారిటీ ఇవ్వండి. క్లూస్ టీమ్ అంటారు, ఫొరెన్సిక్ టీమ్ అంటారు, ఏమన్నారు, ఏమి తప్పు చెప్పారు, ఏమి కరెక్ట్ చేయాలి? ఊరికే ప ఆ స్టేట్మెంట్ నేను యాక్చువల్గా ఇంటర్వ్యూ చూడనే లేదు. I know అది చేశాడు ఏదో ఇంటర్వ్యూ అని, కానీ నేను చూడలేదు, సో నేను కరెక్ట్గా చెప్పలేను. మరి క్లూస్ టీం వెళ్ళారు అంటే క్లూస్ టీమ్ క్లూస్ చెప్పింటే ఏదో ఒకటి చెయ్యండి.
ఫింగర్ ప్రింట్స్ అవన్నీ
ఫింగర్ ప్రింట్స్ తీశారు, ఎస్ ఫింగర్ ప్రింట్స్ ఎవరికి దొరకలేదు, కానీ వీళ్ళు అన్నీ క్లీన్ చేసి పెట్టారు. వంద మంది ఉన్నారు రూమ్లో, మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టారు. ఏం what is there? Finger prints అన్ని వాష్ చేశాక
అంటే వీళ్ళు అనేది ఏంటంటే విచారించేటప్పుడు సి ఎవరైతే పోలీసులు విచారించేటప్పుడు తలుపులు బద్దలు కొట్టేటువంటి ఫోటోలు ఉన్నాయి. ఆ తర్వాత సిబిఐ వాళ్ళు ఏదైతే ఆ, రీకన్స్ట్రక్షన్ చేశాడు, సీన్ రీకన్స్ట్రక్షన్ చేశాడు.
అగైన్
కొత్తగా లాక్ కనబడుతుంది, ఈ లాక్ ఆ లాక్ తేడా చూడండి అని చెప్పి చూపించాడు నిన్న.
సి సారీ ఇక్కడ డబుల్ డోర్ ఏదైనా ఉందో చూపిస్తాను మీకు, ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
లేదు లేదు మేడం, ఎందుకంటే చెప్పండి మేడం, చెప్పండి, లైవ్ ఇలా చెప్పండి.
లేదు కదా? ఓకే, రెండు డోర్లు ఇట్లా ఉంటాయి. ఈ డోర్ లోపలికి ఉంటుంది, ఈ డోర్ బయటకు ఉంటుంది. ఈ బోల్ట్ పడితే ఈ డోర్ పనిచేసిన ఈ ఈ బోల్ట్ ప టవర్ బోల్ట్ పనిచేయకపోయినా ఈ డోర్ బోల్ట్ ఉన్నంత వరకు ఓపెన్ చేయలేవు అటుపక్క నుంచి. ఈ పక్క డోర్ బోల్టు పనిచేయకుండా ఉన్నింది, ఈ బోల్టు పనిచేస్తూ ఉన్నింది. సో బయట నుంచి పుష్ చేయాలంటే ఈ బో ఈ సైడ్ బోల్టు పని చేయకుంటేనే పుష్ చేయొచ్చు. ఓకే, ఎస్, ఆ ఒక ఒక బోల్ట్ కొంచెం లూస్ ఉన్నింది కరెక్టే, కానీ మెయిన్ బోల్ట్ కరెక్ట్గా ఉన్నింది, పనిచేస్తున్నది. ఆ దాని గురించి డిస్కషన్ జరిగింది, క్లూస్ టీమ్ విచారించారు, ఫొరెన్సిక్ టీమ్ విచారించారు, అన్నీ చేశారు. ఈ సంఘటన జరిగినాక అది తెలిసి అట్లే వదిలేస్తామా? ఆ బోల్ట్ ఫిక్స్ చేసుకోమా? సిబిఐ వచ్చింది సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత, సంవత్సరం తర్వాత అప్పటి వరకు పనిచేయని బోల్ట్ అట్లే వదిలేస్తామా? ఎస్పెషల్లీ సంఘటన జరిగినాక. కమాన్, అన్నీ విచారించారు, ఆ క్లూస్ టీమ్ విచారించారు, ఫొరెన్సిక్ టీమ్ ఇచ్చారు, బోల్ట్లు వాళ్ళకి అర్థమైంది ఏంటి అక్కడ ప్రాబ్లం ఉన్నిందని. ఇప్పటికి కూడా ఆ ఒరిజినల్ బోల్ట్ అట్లే ఉంది, ఈ పక్కదే ఫిక్స్ చేసింది.
మ్యామ్, విట్నెసెస్ని మీరు అవినాష్ రెడ్డి హార్ట్ అటాక్తో చనిపోయాడని చెప్ చెప్పమని చెప్పాడని సిబిఐకి స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పి అవినాష్ రెడ్డి మీ మీద అలిగేషన్స్ అక్యూజ్ చేస్తున్నారు. What is it true?
విట్నెసెస్కి నేను హార్ట్ అటాక్,
విట్నెసెస్ని అవినాష్ రెడ్డి హార్ట్ అటాక్తో వివేక చనిపోయారని మీరు ఆ, వాళ్ళని సిబిఐకి చెప్పమని చెప్పి ఫోర్స్ చేశారని అంటున్నారు. ఇవాళ పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్లో అది ఒక అక్యూజేషన్.
ఏ విట్నెసెస్ని
అప్పుడు కూడా దస్తగిరికి
సిట్టుకు సిట్టుకు మీరు ఇచ్చిన ఎవిడెన్స్.
సిట్ ఎవిడెన్స్లే అన్ని పక్కన పెట్టేసి, అగైన్ ఈ స్టేట్మెంట్స్ అన్ని పక్కన పెట్టేసేయచ్చు యాక్చువల్గా అయితే, it doesn't actually really matter. But ఒకవేళ నేను ఆ స్టేట్మెంట్స్లో ఒకరు ఒక మాట అంటారు, ఇంకొకరు మాట అంటారు. ఒకరు అంటారు అవినాష్ రెడ్డి మంచోడు అంటాడు, ఒకరు అంటారు అవినాష్ రెడ్డి చెడ్డోడు అంటాడు, ఒకరు అంటారు సునీత అనే దీనికి కారణం అంటారు, ఒకరు అంటారు రాజశేఖర్ దీనికి కారణం అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అంటారు. స్టేట్మెంట్స్లో రకరకాలు ఉంటాయి. అవన్నీ తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి ప్రూఫ్ ఎట్ట వెళ్తుందో పోలీసులు తెలుసు తెలుసు కదా, ఎవరు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేయబడతారో, ఎట్లా స్టేట్మెంట్స్ తప్పు ఇవ్వగలుగుతారో. I think ఆ కామన్ సెన్స్ పోలీసులు కానీ సిబిఐ వాళ్ళని కూడా పోలీసుల కిందకే లెక్క పెడుతున్నాను, because they are also police officers. వాళ్ళకి తెలుసు కదా, మనం చెప్పిన దాన్ని ఎవిడెన్స్ తోటి కొరలేట్ చేసుకోవాలి. నేను ఎవరితోనైనా ఏమైనా చెప్పించాను అనుకోండి, అది ఎట్లా చెల్లుతుంది? అవినాష్ రెడ్డి ఎవరితో అయినా చెప్పించాడు అనుకోండి, అది ఎట్లా చెల్లుతుంది? అది ఎవిడెన్స్ తోటి కొరాబరేట్ చేసుకోవాలి కదా. ఆ ఎవిడెన్స్ నేను మీకు నిన్న మీ ముందు పెట్టాను. ఆ ఎవిడెన్స్ గురించి పట్టించుకోకుండా వీళ్ళు ఎట్లా అన్నారు, వాళ్ళు అట్లా అన్నారు.
అ- అవినాష్ రెడ్డి ఇంకోటి ఏం చెప్పారంటే మేడం, యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన తర్వాత నాకు సునీత గారు పదమూడు సార్లు సిబిఐకి వాంగ్మూలం మార్చారు అనేది కూడా ఒక ఆరోపణ చేశారు.
యాంటిసిపేటరీ బెయిల్ లేదు లేదు అట్లా అనలేదు. మొదట్లో నేను ఇచ్చిన స్టేట్మెంటు జూలై ట్వంటీ ట్వంటీలో ఇచ్చిన స్టేట్మెంట్కి ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఇచ్చిన స్టేట్మెంట్కి కొంచెం తేడా ఉంది. Correct, that is correct. Again ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, నేను టైం పోయే కొద్దీ కష్టమవుతుంది ఇన్వెస్టిగేట్ చేయడం అని చెప్పి. ఎస్, నేను ఫస్ట్ టైం స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు, ఫస్ట్ రోజు అనుకుంటుంది స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఒక మిస్టేక్ చేశాను. ఏమని చెప్పాను? ఆ లెటర్ ఫోటోలు నేను చూశాను రాజశేఖర్ ఫోన్లోనే అని చెప్పాను. తర్వాత నేను ఇట్లా చెప్ అయింది అని డిస్కస్ చేసుకునేటప్పుడు తను I realised ఆ ఫోటో ఆయనకు రానే రాలేదు, నేను ఎట్లా చూసుంటాను, వాట్సాప్ మెసేజెస్లో లేదు, and only photo that is there is on his mobile that his ఆయన మధ్యాహ్నం ఫో ఆ లెటర్ ఆయన చేతికి వచ్చినాక తీసిన ఫోటో. సో I realise నేను తప్పు చెప్పానని చెప్పి మళ్ళీ పోయి కరెక్ట్ చేశాను. సో ఎస్, నేను జెన్యున్గా మిస్టేక్ చేశాను, జెన్యున్గా కరెక్ట్ చేశాను. అగైన్ అదంతా మనం చెప్పింది ఏదైనా వాళ్ళు వెరిఫై చేసుకోవాలని ఇన్వెస్టిగేట్ చేస్తారు. మనం చెప్పింది కరెక్ట్ అని చెప్పి దాని మీదనే వాళ్ళు ఏం బేసిస్ చేసుకోరు కదా. ఆ లెక్కన వాళ్ళు ఎందుకు నేను చెప్పిందే చేసుకొని క్లోజ్ చేసేయచ్చు, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కూడా చేయాలి. నేను చెప్పింది ఒకటి ఉంటుంది, ఇంకొకటి చెప్పింది ఒకటి ఉంటుంది, అన్నీ కలిపి ఇన్వెస్టిగేట్ చేసుకొని డిసిషన్ చేస్తారు. So yes, I did a mistake, I corrected mine.
Madam, మీరు గూగుల్ టేక్అవుట్ గురించి కూడా సిబిఐ వాళ్ళు కౌంటర్ దాఖలు చేసిన టైంలో కూడా జిఎంటీ ఐఎస్సీని వాళ్ళే పొరపాటును ఒప్పుకున్నారని చెప్పారు.
కరెక్ట్.
సో మళ్ళీ మీరు అదే ప్రస్తావన, అంటే నలభై ఏడు సెకండ్లలోనే అవినాష్ రెడ్డి వచ్చారంటారు. ఆ టైం గురించి ఏమైనా కొంత క్లారిటీ ఇవ్వగలరా?
ఇది కరెక్ట్ చేసినాక వచ్చిన టైమింగ్సే అండి, ఇది కరెక్ట్ చేసినాక ఇచ్చిన టైమింగ్సే. ముందు దాంట్లో ఏఎం ఊరికే
అంటే ఐదున్నర గంటలు తేడా ఉంటుంది అంటున్నారు.
ఐదున్నర యూటీసీ టైంకి, ఇండియన్ స్టాండర్డ్ టైంకి, యూటీసీ అంటే Greenwich Meridian time, U K time అవుతుంది, ఇండియన్ టైంకి తేడా ఉంటుంది. దాంట్లో పొరపాటు చేశారు, మళ్ళీ కరెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు నేను ఇచ్చిన టైమ్స్ అయితే కరెక్టే, ఇండియన్ టైం, యూటీసీ టైం కాదు.
అప్రూవర్ స్టేటస్ ఛాలెంజ్ చేయలేదు మీరు అన్న అంశానికి సంబంధించి మీరు చెప్పారు, you are unaware of the legal systems and victims rights సంబంధించి ప్రొసీజర్ గురించి you are unaware, which is why you didn't challenge అన్నట్టు చెప్పారు.
No, I was I didn't. Dastagiri C B I అప్రూవర్గా తీసుకుంది, fine, whatever it is. He ఆయన ఇప్పటికీ కూడా శిక్షకు శిక్ష తప్పించుకుంటాడు అనేమి లేదు.